Hi founders, good evening. ఈరోజు అప్డేట్ల వర్షంలో అందరూ తడిసిపోతున్నారనుకుంటా. ముఖ్యంగా మనం ఏదైతే ఎదురు చూస్తున్నామో ఆ kyc గురించి ఈరోజు చాలా మెసేజ్లు అయితే వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ మంత్లో లాంచ్ కూడా అవుతుందనే వార్తలు వినిపిస్తున్నాయి. ఏదేమైనా యాష్ గారు అనూహ్యంగా వచ్చి వెబినార్ చెప్పిన తర్వాత చాలామందికి అయితే ధైర్యం వచ్చింది, త్వరలో స్టార్ట్ చేస్తున్నాం. అదేవిధంగా ఆ లింకుల ఎక్స్ప్లెనేషన్ ఇవన్నీ నిజంగా చాలా మంచి న్యూస్గా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈరోజు ఉదయం నుంచి kyc సంబంధించిన న్యూస్ కూడా వస్తున్నాయి కాబట్టి ఏదేమైనా మనం ఒకరోజు అటో ఇటో అతి దగ్గరలో kyc అనేది కూడా చేసుకోబోతున్నాం. మరి ముఖ్యంగా మార్నింగ్ మనకు బిల్ విలియమ్స్ సార్ చెప్పినట్టు మెయిల్స్కు ఈమెయిల్స్కు లింకులు అనేవి రాబోతున్నాయని చెప్పడం కానీ, అదేవిధంగా ఈరోజు మరి నైట్ నైన్ థర్టీ తర్వాత నుంచి త్రీ థర్టీ లోపు ఒక పాపప్ వస్తుందనే విషయం కానీ, ఇంకా బిల్మస్ట్ గారు ఒక వీడియోలో kyc గురించి సమాచారం గురించి కూడా మరి సమాచారం ఇచ్చారు. ఇవన్నీ నిజంగా మనకు అదేదో ఎగ్జైటింగ్ న్యూస్గా అనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఇన్ని రోజులు మనం ఆతృతగా ఎదురు చూసింది, ఎప్పుడెప్పుడా అని మనం అనుకుంటున్నది క్లియర్గా మన ముందుకు ఇప్పుడు రాబోతున్నాయన్నమాట. అంటే ఒక్కసారిగా ఏం రాలేదు, ఆల్రెడీ ఓపిక పట్టాం, వెయిట్ చేసాం, ఇయర్స్ గడిపోయాయి, నెలలు గడిచిపోయాయి, వారాలు గడిచిపోయాయి, రోజులు గడిచిపోయాయి, ఇప్పుడు గంటల వ్యవధిలోనే ఉన్నాము. ఏదేమైనా ఈసారి యాష్ గారే చెప్పారు డైరెక్ట్గా, వర్క్ అయిపోయింది, ముందుకెళ్తున్నామని చెప్పారు కాబట్టి షూర్గా ఈసారి నిజంగా జరుగుతాయనేది ప్రతి ఒక్కరికి నిజంగా నమ్మకం అయితే వచ్చిందనమాట. ముఖ్యంగా బిల్మస్ట్ గారి kyc సమాచారం ఏంటంటే, రిజిస్ట్రేషన్ తర్వాత kyc ప్రక్రియ అనేది తప్పనిసరి, భద్రతా సమ్మతి దశ. ఇది మీరు ప్లాట్ఫామ్ సేవలను పూర్తిగా ఉపయోగించుకునే ముందు మీ గుర్తింపును ధృవీకరిస్తుంది అనే విధంగా kyc షూర్గా రాబోతుంది అన్నట్లు మరి హింట్ ఇచ్చారు ఈ వీడియోలో. మరి బిల్మస్ట్ గారు మాట్లాడిన ఆ ఇన్ఫర్మేషన్ గురించి తెలుసుకుందాం. మీరు మా సీఈఓ నుండి మెయిల్ అందుకోవచ్చు, చాలా నకిలీ ఖాతాలు తగ్గిపోతున్నాయి, మీరు టాప్ ఐడి నాయకత్వం వహించే అవకాశం ఉంది. చూడండి, ఇక్కడ చాలా ఆ డూప్లికేట్ ఖాతాలు వెళ్ళిపోతున్నాయంట. ముఖ్యంగా mother I D first registration K Y C చేసుకోండి, ఫస్ట్ ఐడినే బెస్ట్ ఐడి అంటున్నారు. సో kyc చేసుకునేటప్పుడు మీరు మీ ఐడీలలో ఏదైతే మెయిన్ ఉంటుందో ముందు దాంతో చేసుకోండి, అది అప్పుడు అది మదర్ ఐడి అయిపోతుంది. ఓకే. అదేవిధంగా బిల్మస్ట్ గారు చెప్తున్నట్టు ప్రారంభ ఖాతా నమోదు ప్రక్రియ వేగంగా మరియు సులభంగా ఉంటుంది. వినియోగదారులు ఆర్థిక సేవల్లో పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నప్పుడు మాత్రమే మరింత వివరణాత్మక kyc ధృవీకరణ జరుగుతుంది.
ఆర్థిక సేవల చట్టాలు ఏవైనా లావాదేవీలు జరగకముందే కస్టమర్ గుర్తింపు నిర్ధారణను తప్పనిసరిగా చేస్తాయి. అందువల్ల kyc అనేది వేదిక నిబంధనల అను అనుసరణకు, మోసాలను నివారించడానికి మరియు వ్యాపారంతో పాటు నిజంగా వినియోగదారులను రక్షించడానికి అత్యంత కీలకమైన దశగా kyc మనం చెప్పచ్చు అన్నమాట. kyc అనేది కేవలం ఒక సాధారణ ప్రక్రియ మాత్రమే కాదు. ఇది గుర్తింపు దొంగతనం కానీ, మనీ లాండరింగ్ కానీ, ఉగ్రవాద నిధుల సమకూర్పు వంటి ఆర్థిక నేరాలు నిరోధించడంలో ఖచ్చితంగా ప్రధాన పాత్ర వహిస్తుంది kyc అనేది. ఇది సురక్షితమైన వినియోగదారు వాతావరణాన్ని ఏర్పరచడం ద్వారా నమ్మకాన్ని పెంచుతుంది మరియు చట్టపరంగా నియంత్రణలు పాటించడంలో సహాయపడుతుంది. తద్వారా వేదికలు భారీ జని జరిమానాలు, చట్టపరమైన శిక్షల నుంచి కూడా తప్పించుకోగలుగుతాము. సో kyc importance అదనమాట. కాబట్టి ఖచ్చితంగా కొత్త వేదిక, కొత్త జీవితం, కొత్త ఆలోచన విక్టరీ విత్ యాస్ రూపంలో మన ముందుకు రాబోతుంది. మనందరం ఆ వేదికను చూసేందుకు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నాం. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఆ శిక్షణ, ఆ ఎడ్యుకేషన్ నేర్చుకోవడం మరియు సరైన దిశలో ముందుకు సాగేందుకు ఒక అద్భుతమైన అవకాశం. అదంతా మనందరికీ నిజంగా ఉత్సాహంగా ఉంచబోతుంది. గత వెబినార్లో సీఈఓ గారు ఏదైతే కొత్త బ్రిడ్జ్ గురించి, అలాగే దాని రోడ్ మ్యాప్ గురించి, అది ఎలా పనిచేస్తుందో చాలా వివరంగా మరి చెప్పారనమాట. ఇప్పుడు మనం తదుపరి దశకు మారుతున్న ఈ సమయంలో మనకు ఓర్పు అవసరం. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా రెండు వందల కన్నా ఎక్కువ దేశాల్లో అత్యుత్తమ స్థాయి ఏఐ డిజిటల్ ఉత్పత్తులను అందించే ప్రక్రియలో భాగంగా ప్లాన్ చేయబడుతుంది. కాబట్టి ప్రస్తుతం మనందరం మంచి మూడ్లో, మంచి సానుకూల ఆలోచనలతో ఉన్నాము. త్వరలో ఈ ప్రక్రియ ప్రారంభమై మన ప్రతి ఒక్కరి జీవితాల్లో ఖచ్చితంగా మంచి మార్పులు చోటు చేసుకుంటాయని ఆశిద్దాం. మరి ఇంకా ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఆ సెలక్షన్ ప్రాసెస్ అనేది ఆరు లక్షల నుంచి అరవై మంది లీడర్స్కు మరి చేశారంటే కంపెనీ ఎంత పక్కాగా ముందుకు వెళ్తుందో, ఆ టాప్ ఉండే లీడర్ని ఎంత ఎంత ఓపిక్గా ఫైండ్ అవుట్ చేస్తుందో మనం తెలుసుకోవచ్చు అనమాట. ఇక్కడ మనకు స్పెషల్ పేమెంట్స్ అవసరం లేదు. ముందుగా ఆ లీడర్స్ అనే వాళ్ళు లింక్స్ రిసీవ్ చేసుకుంటారు. తద్వారా మిగతా వాళ్ళు వాళ్ళ లింక్ ద్వారా మనందరం ఫాలో అవుదాం అనమాట. ఇక్కడ అందరూ సమానమే. ఇక్కడ విక్టరీ విత్ యాస్ అనేది ఆ వృద్ధి లక్ష్యాన్ని చేరుకునే స్థలం. యాస్ గారి నేతృత్వంలో ఓ విక్టరీ విత్ యాస్ అనేది ఒక నమ్మకంపై నిర్మించబడింది. ప్రతి వ్యక్తికి వారి సొంత విజయగాథను సృష్టించే శక్తి ఉండబోతుంది. కాబట్టి ఇక్కడ మనం పర్సనల్ డెవలప్మెంట్ కానీ, ఆ లీడర్షిప్ కానీ, ఇవన్నీ జీవిత నైపుణ్యాలు, కెరీర్పై ఆ డెవలప్మెంట్ అనే దానిపైన దృష్టి పెట్టడానికి మనకు ఆ విక్టరీ విత్ యాస్ అనే ఆ ప్లాట్ఫామ్ సహాయం చేయబోతుంది. మనం సవాళ్ళను అధిగమించి అత్యుత్తమ అత్యుత్తమ సామర్థ్యంలోకి అడుగు పెట్టడానికి సహాయపడే అన్ని విషయాలు మనకు తెలియబోతున్నాయి, రాబోతున్నాయి. ఎందుకంటే విన్ విత్ యాస్ అనేది ఒక్కసారి గెలవడం గురించి కాదు, ఇది నేర్చుకోవడం, నిరంతరం పెరగడం, డెవలప్ అవ్వడం, ప్రతిరోజు మీకోసం అందించడం అన్నమాట. కాబట్టి ఫౌండర్స్, మీరు అభివృద్ధి చెందాలన్నా, నాయకత్వం వహించడానికి మరియు ఉద్దేశంతో జీవించడానికి ఒకవేళ మీ మనసు సిద్ధంగా ఉంటే ఖచ్చితంగా మీ ప్రయాణం అనేది ఇక్కడ నుంచి ప్రారంభమవుతుంది. ప్రతిదీ కష్టపడి నేర్చుకోండి, ప్రతి విషయాన్ని జాగ్రత్తగా గమనించండి. కంపెనీ ఆ ఉద్దేశం, యాస్ గారి ఆ శ్రమ, ఎందుకైనా ఇంతగా కష్టపడుతున్నాడు, దేనికోసం అనే దానిపైన కొంచెం జాగ్రత్త వహించండి, అర్థం చేసుకోండి ప్రాసెస్ను. అప్పుడే ఒక అడుగు ముందు ఒక అడుగు ఎనో వెనకలో కంపెనీతో పాటు యాస్ గారితో పాటు మనం కూడా ఆ పేరుకు తగినట్టు విజయం సాధిస్తాం. కాబట్టి క్లియర్గా కంపెనీ మొదలు పెట్టబోతుంది. అందులో మొదట్లో మనమే ఉన్నాం కాబట్టి అక్షరాల్లా ఈ అదృష్టాన్ని సార్థకం చేసుకుంటూ అందరం విజయం అవ్వాలని నిజంగా కోరుకుంటూ, okay founders, we are in it to win it. జై ఆసిఫర్ సార్, జై భారత్.